Welcome to Kaizer News. ఈరోజు స్పెషల్ పర్సన్ ఇంటర్వ్యూలో భాగంగా బహుజన రక్షణ సమితి వ్యవస్థాపకులైనటువంటి pakala daniel మన స్టూడియోలో ఉన్నారు. వారు ఈ ఆర్గనైజేషన్ స్థాపించడానికి గల కారణం ఏంటి, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలో చర్చ జరుగుతున్నటువంటి వివిధ అంశాల పట్ల వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న. చెప్పండి, మొదట వైసీపీ నుండి వైఎస్ఆర్టీపీ నుండి ఇప్పుడు బహుజన రక్షణ సమితి వ్యవస్థాపకుగా మారడానికి గల కారణం ఏంటి?
ప్రస్తుతం వైసీపీ పార్టీ తెలంగాణలో వైఎస్ఆర్టీపీ, వైసీపీ విరమించుకున్నారు కాబట్టి వేరే పార్టీలకు వెళ్ళే ఉద్దేశం లేదు కాబట్టి ఆ కుటుంబానికి అభిమానులు ఉన్న వాళ్ళం కాబట్టి బహుజన రక్షణ సమితి అనేది ఏర్పాటు చేసుకొని ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తున్నాం.
బహుజన రక్షణ సమితి ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు? ఇది స్థాపించడానికి గల కారణం, ముఖ్యమైన ప్రధాన కారణం ఏంటి?
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల హక్కులను కాపాడడం కోసమే బహుజన రక్షణ సమితిని ఏర్పాటు చేసినాం. ముందు
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు వేశారా?
కొన్ని కొన్ని జిల్లాలలో వేసినాము, ఇంకా కొన్ని జిల్లాలలో వేస్తున్నాం.
ఎలాంటి కార్యాచరణ చేస్తున్నారు?
బహుజన వాదం అనేది ఇప్పుడు మిగతా వాదాలకు, మన వాదాలకు, కమ్యూనిస్టు భావాలకు, మిగతా ఉన్న భావాలకు చాలా తేడా ఉంటుంది. కాబట్టి దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరినీ కలుపుకొని వాళ్ళకున్న కష్టాలు, నష్టాలు అవన్నీ ప్రజల్లోకి వెళ్ళి చూసి వాటిపైన నిరంతరం పోరాటం చేయాలన్నదే మా ఆలోచన.
గత కాలంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన వచ్చి ఏడాదిన్నర కాలం పూర్తవుతుంది. ప్రస్తుతం సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయా? మీ మాటల్లో
అందుతలేవు.
cm revanth reddy గారు అన్ని ఉచిత బస్సు ఇస్తున్నారు, కరెంట్ ఇస్తున్నారు, సన్న బియ్యం ఇస్తున్నారు, తర్వాత ఎక్కడ జాబ్ నోటిఫికేషన్ కూడా మేమే ఇచ్చినామని చెప్పేసి ఏ సభలో కూడా వాళ్ళే చెప్తున్నారు. మీరేమో ఇవ్వట్లేదు అంటున్నారు. ఏది వాస్తవం, ఏది అవాస్తవం?
అంటే చాలామంది దీన్ని అసలైన నిరుపేదలకు అందడం లేదు. వాస్తవానికి సర్వేలు జరుపుకోవాలి, ఆ పథకాలు అమలు చేయడం కాదు. సర్వేలు జరుపుకుంటే వాస్తవాలు అర్థమవుతాయి. అది జరుగుతలేదు కాబట్టి వాళ్ళకి వాస్తవాలు వాళ్ళ దృష్టికి పోతలేవు. తీసుకెళ్దామని మాలాంటి వాళ్ళు ఎవరన్నా ముందటికి వస్తే అక్కడ అపాయింట్మెంట్లు కానీ వాళ్ళని కలవడం కానీ జరగడం లేదు. అలాంటి అవకాశాలు రావడం లేదు.
టీఆర్ఎస్ పాలన బాగుందా, కాంగ్రెస్ పాలన బాగుందా?
ఏ ప్రభుత్వం వచ్చినా పేదల పట్ల పథకాల రూపంలో మాయ చేస్తే తప్ప ఎవరిని ఉన్నోడు ఉన్న పద్ధతుల్లోనే ఉన్నాడు, లేనోడు లేనట్టే ఉంటుంది నిరంతరం.
ఒకటి, ఉచిత బస్సు ప్రవేశపెట్టడం వల్ల పేద ప్రజలకి, మహిళలకి లబ్ధి చేకూరుతుంది అంటున్నారా, లేకుంటే దానివల్ల ఏమన్నా నష్టం ఏమైనా ఉందా?
దానివల్ల ప్రజలకు, సామాన్య ప్రజలకు మేలు జరుగుతుంది.
కాకపోతే బస్సులను తగ్గించి ప్రైవేటు వాళ్ళకు కిరాయిలకు గవర్నమెంటే ప్రైవేటు వాళ్ళకు కిరాయిలు నడిపిస్తున్నారు తగ్గించని చెప్పి అదొక ప్రచారం జరుగుతుంది. అంటే బస్సులు నిరంతరం వేస్తే ఎక్కిన జనానికి చాలా సులువుగా ఉంటుంది. ఈ అక్కడక్కడ జరుగుతున్న కొద్ది కొట్లాటలు కూడా జరగకుండా ఉంటాయి కదా.
వాస్తవం మాట్లాడుకోవాలంటే గతంలో మీరు వైఎస్ఆర్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితులుగా మెలిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు బాధ్యతలు స్టేట్ బాడీలో ఉన్నారా?
రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నా వైఎస్ఆర్‌సీపీ. హ్మ్.
తర్వాత షర్మిల గారి దగ్గరికి వచ్చారు.
అవును.
షర్మిల గారు కూడా ఇక్కడ కీలక బాధ్యతలు పోషించినట్లు ఉన్నది.
అవును.
అందులో కూడా మీరు అక్కడి నుంచి ఇటు వచ్చినప్పుడు ఎక్కడ కూడా కాంగ్రెస్తో విలీనమైనప్పుడు మీరు ఈ బీఆర్ఎస్ అనేది స్థాపించడానికి గల కారణం ఎందుకు వచ్చింది అట్లా?
అంటే కాంగ్రెస్‌లోకి వెళ్ళడం మనకిష్టం లేదు. బీఆర్ఎస్‌లో భారత రాష్ట్ర సమితి, తెలంగాణ రాష్ట్ర సమితిలో కూడా మనకిష్టం లేదు. ఏమున్నా వైఎస్ఆర్‌సీపీ, వైఎస్ఆర్ కుటుంబము, జగనన్న మీద ఉన్న అభిమానం, వైఎస్ఆర్ మీద ఉన్న అభిమానంతోటే మనం ఉంటున్నాం నిలకడగా. ఆ పార్టీలకు, ఈ పార్టీలకు పోయి పార్టీలు మారవలేదు. వేరే పార్టీల కండువాలు మనం వేసుకోలేదు. ఏమున్నా ప్రస్తుతం పార్టీ లేకున్నా సరే అభిమానము ఆ కుటుంబం పైన ఉంది కాబట్టి బహుజన రక్షణ సంస్థ ఏర్పాటు చేసుకొని అయినా వాళ్ళకి అండగా వండుకుంటూ ఇక్కడ జనం కోసం కూడా పనిచేస్తున్నాం మనం.
ఒక వార్త కూడా ఉంది జనాలలో, బీఆర్ఎస్ బహుజన రక్షణ సమితి స్థాపించడానికి గల కారణం ఏంటంటే వెనకుండి cm revanth reddy మీతో ఇలా ఆర్గనైజేషన్ పెట్టుకోండి అని చెప్పేసి ప్రోత్సహించారనే వార్త కూడా వినిపిస్తుంది.
హ్మ్.
దానికి ఏమంటారు మీరు?
అది ఉట్టి ప్రచారమే అంటాను నేను. వాస్తవం కాదు అది. తప్పది.
అందులో వాస్తవం లేదా?
అస్సలే లేదు.
ఎవరైనా ఉంది అని అంటే ఎక్కడ కూడా మీరు కాంగ్రెస్కి వ్యతిరేకంగా కానీ కాంగ్రెస్కి మద్దతుగానే మాట్లాడుతున్నారు, సపోర్టుగానే మాట్లాడుతున్నారు తప్ప ఎదిరించిన దాఖలాలు అయితే ఎక్కడ లేవు అంటున్నారు.
దేనికైనా సిద్ధం. అంటే వాళ్ళు పరిపాలించడంకు సమయం కావాలని మొదటి నుంచి అంటుండ్రు. బడ్జెట్ లేదని అంటుర్రు కాబట్టి కాస్త సమయం ఇయ్యాలని వేచి చూసినాం. దానివల్ల మనం ఏదో వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు కాదది. ఖచ్చితంగా రాబోయే రోజులలో కూడా ఇక ముందు కూడా సమస్యలు మీద పోరాటాలు జరుగుతాయి. ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు ఎవరు పాల్పడ్డా ఊరుకున్నది లేదు.
వాస్తవం మాట్లాడుకోవాలంటే మీ సామాజిక వర్గం ఎవరైనా ఒక ఆర్గనైజేషన్ స్థాపించినప్పుడు వసూళ్ళ కోసమే చేస్తారనే నానుడి కూడా వస్తుంది. వసూళ్ళ కోసం మీరు ఏమైనా ప్రయత్నిస్తుర్రా?
అట్లాంటిది వసూళ్ల కోసమే సంఘాలు పెడతారు. వసూళ్ల కోసమే ఇక ఈ పోరాటాలు చేస్తారు అనేది కొందరు ప్రచారం జరుగుతుంది. వాస్తవమే అది. కానీ అలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళని రెడ్ హ్యాండెడ్‌గా పట్టుకోవాలి, దొరకబట్టాలి, చర్యలు తీసుకోవాలి. కానీ నిజంగా పోరాటాలు చేసేటోళ్ళకి కూడా ఇలాంటి బురద జల్లడం కరెక్ట్ కాదు.
బురదాని కాదు, జనాలకి తెలియడం కోసం మనం అడిగే ప్రశ్న ఇది.
ఆ! జన
ఇలా ఎప్పుడైనా కూడా ఒక ఆర్గనైజేషన్ స్థాపించిర్రు అని అంటే
ఇప్పుడు ప్రజా సంఘాలు అనేటియే జనం మధ్యలో ఉంటాయి. జనం కోసం పోరాడతారు. అలాంటప్పుడు జనంకు తెలిసేదేంది? వీళ్ళు పోరాటాలు చేస్తారని తెలుసు ఆల్రెడీ.
హ్మ్.
మళ్ళీ కొత్తగా ఎవలో ప్రభుత్వాలో లేకపోతే ప్రతిపక్షాలో కుట్రలు పన్నో, కుతంత్రాలు పన్నో బదనాం చేస్తే దానికి జనమే సమాధానం చెప్తారు రానున్న రోజులలో.
హ్మ్. మొన్న జరిగింది మన పటాన్ చెరువులో మీ అధికార ప్రతినిధి అనుకుంటా సతీష్.
హ్మ్. హ్మ్.
హాస్పిటల్లో ఒక అమ్మాయికి ఏదో అన్యాయం జరిగింది, వైద్యం వికటించిందని చెప్పేసి మీ కార్యకర్తలు, నాయకులు అక్కడ పోయి ధర్నా చేశారు.
ఆ! సురారంలో.
ఎందుకు అది చేయాల్సి వచ్చింది అది?
సురారంలో.
సూరారం.
అక్కడ అన్యాయం జరిగింది కదా!
హ్మ్.
విఘటించింది కాబట్టే పోయిండ్రు.
హ్మ్.
న్యాయం చేయాలనే దాని మీద పోరాటం చేసిర్రు. దానికి తగ్గ వైద్య సహాయం అందింది. పోలీసులు కూడా సహకరించిండ్రు.
హ్మ్.
మాటిచ్చిండ్రు, చేసిండ్రు.
మీరు వెళ్ళిన వెంటనే న్యాయం జరిగిందా వాళ్ళకి?
చేసిర్రు. జరిగింది. జరిగింది.
ఆ బాధితులకి?
జరిగింది. జరిగింది.
అంటే ఏ రకమైన న్యాయం జరిగింది?
వైద్యం, వైద్యం అందించిర్రు.
హ్మ్.
తగిన ఆర్థిక సహాయం కూడా ఇప్పిస్తామని కూడా అన్నారు.
హ్మ్.
చేసిన పొరపాటు.
ఇప్పుడు సంఘం అంటే ఇప్పుడు bahujana rakshana samithi అంటే jyothi rao phule, సావిత్రిబాయి పూలే ఏమైనా వర్ధంతులు, జయంతులకే పరిమితమా? లేకుంటే ప్రజాసేవలకి అంకితం చేస్తున్నారు?
అట్లానే ఏం లేదు. ఇది పొలిటికల్ పార్టీ కాదు కదా!
హ్మ్.
ఆర్థికంగా ఆర్థికంగా నిలదొక్కుంటూ మన పని మనం చేసుకుంటూ ప్రజల కోసం పనిచేయాలి కాబట్టి, ఇది పొలిటికల్ పార్టీ అయితేనేమో రాజకీయ పార్టీలకు ఆర్థికంగా అన్ని వసతులు, సౌకర్యాలు అన్నీ కలిగి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది తమ సొంతంగా కష్టపడి ప్రజల కోసం పనిచేసుకుంటూ నిస్వార్థంగా ఉండాలి కాబట్టి కొద్దిగా దూకుడుగా పోకున్నా ఖచ్చితంగా ప్రజల్లో ఉంటూ ఏదో ఒక సమస్య మీద లేవనెత్తుకుంటూ పోరాటాలు జరుగుతూనే ఉంటాయి. అట్లా అని చెప్పి ఆ విధంగా అనుకోవద్దు.
ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ నేతలు ఎంతోమంది కూడా నిన్న మొన్న ఎస్సీయు యూనివర్సిటీకి సంబంధించిన భూమి 400 ఎకరాలని దాన్ని సాగు చేసే క్రమంలో కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని మూటలు నింపుకుందానికి దాన్ని అమ్మడం కరెక్ట్ కాదని అంటారు. మీరేమంటారు?
వాస్తవంగా ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 2 ఈ పర్యావరణాన్ని పరిరక్షించేది పోయి వాళ్ళే వినాశనానికి గురి చేస్తుండ్రు.
హ్మ్. హ్మ్.
నాశనం చేస్తుండ్రు. ఈ భూ ప్రళయం వచ్చేది ఈ భూమి మీద రకరకాల ప్రళయాలు జరగడానికి కారణము ఇప్పుడు ప్రభుత్వాలు కూడా అందులో భాగస్తులవుతున్నారు.
హ్మ్.
కాపాడాలి కదా! ఏదైనా కాపాడాలి. విద్యార్థులు కొట్లాడింది కూడా అందుకే. పర్యావరణాన్ని 400 ఎకరాలంటే ఈ హైదరాబాదులో మొత్తం విషపూరితమైన గాలి, విషపూరితమైన వాతావరణం ఏర్పడుతుంది. అలాంటి అడవులను కొట్టేయడం వల్ల. కాబట్టి కాపాడుకోవడం మన వంతు, మన బాధ్యత కాబట్టి ప్రజలు అడ్డుకుంటారు. విద్యార్థులైనా అడ్డుకుంటారు. అది ఖచ్చితంగా న్యాయపరమైన విషయం అది. కోర్టు కూడా తీర్పిచ్చింది కాబట్టి ప్రభుత్వమైనా, ఎవరైనా దానికి సహకరించాల్సిందే.
న్యాయపరమైనటువంటి అంశమే అంటున్నప్పుడు అక్కడున్న విద్యార్థులు ధర్నా చేయడంలో తప్పేం లేదుగా?
తప్పు లేదు.
మరి ఎందుకు వాళ్ళని అంత అరాచకంగా అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి?
అది ప్రభుత్వం అంతే. ప్రభుత్వ ఆలోచన దాన్ని నమ్మి నిధులు సమకూర్చుకోవాలనే ఆలోచనే తప్ప, ఇక్కడ పర్యావరణానికి నష్టం జరుగుతది, ఇక్కడ విద్యార్థులకు నష్టం జరుగుతది అనే ఆలోచన చేసిన ప్రభుత్వాలకు అలాంటి దురాలోచన రాదు కదా! అది దురాలోచన అన్నట్టది.
cm revanth reddy రైతులకి రుణమాఫీ చేసిర్రు, ఉచిత మహిళలకు ఉచిత బస్సును నిర్వర్తించారు, 200 యూనిట్ల కరెంటు ఇస్తున్నారు, సన్న బియ్యాలకు 500 రూపాయల బోనస్ ఇస్తున్నారు.
హ్మ్.
ఇవన్నీ పథకాలు కూడా సక్రమంగా కొనసాగుతున్నటువంటి వేళ ప్రతిపక్షాలు అందుబాటులో పేదలకు లేవని చెప్తున్నారు.
హ్మ్.
అదేవిధంగా కొన్ని సంఘాలు కూడా లేవని చెప్తున్నారు. ఇది వాస్తవమా అవాస్తవమా? దుమ్మెత్తిపోయడం కోసమే బురద జల్లుతున్నారు అని అంటున్నారు. మీరేమంటారు?
ఇప్పుడు కరెంటు బిల్లులదైనా గూడా, రేషన్ కార్డులదైనా గూడా, ఏ విషయంలో వాళ్ళు ఇప్పుడు చెప్పుకునే విధంగా ఈ బస్సులదైనా అంతా 50-50 జరుగుతుంది. 50-50 ఎందుకు జరుగుతుందంటే, వీళ్ళు పథకాలు ముందే అమలు చేస్తుండ్రు. తర్వాత ఇవి ఇవి సమర్పించాలంటాండ్రు. వాటికి సంబంధించిన రేషన్ కార్డు గానీ, ఆదాయ సర్టిఫికెట్లు గానీ, ఇవన్నీ సమకూర్చేలోగా ఈ పథకాలు సగం సగం టైం అయిపోతుంది వాటికి. అలాంటప్పుడు జనానికి, సామాన్య జనానికి ఏ విధంగా లబ్ధి జరుగుతది? నువ్వు ఫస్టు రేషన్ కార్డులియ్యి. ఆదాయం సర్టిఫికెట్లు ఇవ్వండి. వాళ్ళకి కావాల్సిన సర్టిఫికెట్లు ఇవ్వకుండా మీ సేవల కాడ అక్కడిక్కడ లైన్‌లలో నిలబెట్టి, జనాన్ని ఇబ్బందులకు గురి చేస్తూ అమలు చేస్తున్నాం, అమలు చేస్తున్నాం అని ప్రచారానికి ముందు నిలబడితే ఎట్లా?
ఇప్పుడు ఏ పథకం అమలు కావాలన్నా కూడా ఒక ప్రాతిపదికన ఒక ప్రణాళిక అనేది ఉంటుంది.
హ్మ్.
ఒక సిస్టమ్ అనేది ద్వారా అప్లికేషన్ పెట్టుకోవాలి, దరఖాస్తు చేసుకోవాలి.
హ్మ్.
దాన్నే ప్రభుత్వం అవలంబిస్తుంది, దాన్నే పాటిస్తుంది అనుకోవచ్చుగా.
దాన్ని అవలంబించినప్పుడు ముందే రేషన్ కార్డులు ఇయ్యాలే. ముందే సర్టిఫికెట్లు ఇయ్యాలే. ఆ తర్వాత నువ్వు రాజీవ్ యువ వికాసం లాంటి పథకాలు ఏవైతే అంటున్నావో, అలాంటి పథకాలు ఇవి ఇచ్చిన తర్వాత నువ్వు అమలు చేయాలి దాన్ని. అప్పుడు అందరికీ లబ్ధి చేకూరుతది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే రేషన్ కార్డులు ఉన్న కొంతమందికే లబ్ధి చేరే అవకాశం ఉంటది. నువ్వు అవి ఇవ్వకుండా సామాన్య జనానికి పూర్తిగా అధికారులు సహకరించాలే, సర్టిఫికెట్లు ఇయ్యాలే. ఎక్కడ పోయినా కూడా పని అయ్యే విధంగా జరగాలే. అది లేదు కదా! అది జరగకుండా నువ్వు ఎట్లా ఇస్తావు? పథకాలు ఎట్లా అందుతాయి పేదవాళ్ళకు?
ఒక విషయం చెప్పండి. ఇప్పుడు bahujana rakshana samithi కార్యకర్తలే కావచ్చు, నాయకులే కావచ్చు, ఎంతోమంది సమూహంగా ఏర్పడి రేపు రానున్న కార్పొరేట్ ఎలక్షన్స్లో పోటీకి సన్నద్ధమవుతున్నారా?
ఆ! ఖచ్చితంగా. కొన్ని కొన్ని స్థానాలలో bahujana rakshana samithi నుండి, మా ఆర్గనైజేషన్ నుండి ఖచ్చితంగా నిలబెడతాం. అది కార్పొరేటర్లే గానీ, ఎమ్మెల్యే స్థానాలు గానీ ఖచ్చితంగా నిలబెడతాం.
అంటే ఇదంతా ఒక ప్రణాళిక. ఎందుకంటే పక్కా పార్టీ వాళ్ళకి కూడా చోటు దక్కకుండా దాని నుంచి ఓట్లను చీల్చే ప్రక్రియలో భాగంగానే రేవంత్ రెడ్డి గారే మీతోటి ఈ ఆర్గనైజేషన్ పెట్టిరు అని చెప్పేసి కూడా అంటారు.
చీల్చే అవసరం మాకు లేదు. కానీ రాజకీయ పార్టీల మీద నమ్మకాలు పోయినాయి.
ఆ నమ్మకాలు పోయినాయి కాబట్టే మా ప్రయత్నం మేము చేస్తాం.
అంటే మీ మీద నమ్మకం ఉందంటారా ప్రజలకి?
అది ఎన్నికలలో తెలుస్తది కదా!
అన్ని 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 డివిజన్లలో పోటీకి దిగుతారా?
అన్నీ కాదు కానీ కొన్ని సగం వరకు దిగగలుగుతాం. సగం.
మీరు నమ్ముకున్న సిద్ధాంతం, మీరు ఎవరైనా మిమ్మల్ని డబ్బుకి లోబరుచుకొని డబ్బు మూటలు ఇస్తే మీరు తప్పుకుంటారని కూడా కొంతమంది అంటుర్రు.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
వాళ్ళకి ఏం చెప్తారు మీరు సమాధానం?
అది జరగక ముందుకే వాళ్ళు ఊహించుకుంటే దాన్ని ఏం చేయలేం కదా!
హ్మ్.
మనకు ఆ ఆలోచన అయితే లేదు కదా!
హ్మ్.
ఒకరికి అమ్ముడుపోయే మనస్తత్వం కాదు.
హ్మ్.
ఎవరు మన మీద అలాంటిది చెప్పలేరు కూడా.
మీరు అమ్ముడు పోరా?
ఆ అవకాశం కూడా దొరకదు కూడా. అహా! లేదు.
మీరు అమ్ముడు పోరా?
లేదు పోము.
అంటే మీకు మీరు అనుకున్న అమౌంట్ వస్తే, మీరు అనుకున్న డబ్బు పెద్ద మొత్తంలో ముడితే
ఏది వచ్చినా గాని అసాధ్యం ఆ విషయం.
హ్మ్.
కాని పనది.
ఎవరైనా ఆయన అమ్ముడు పోయే వ్యక్తి అనంటే?
ఏ విధంగా అంటారు? ప్రూఫ్ ఉండాలి కదా!
మీకెవరు ఇంతవరకు ఏ మూటలు అప్పజెప్పలేదా?
అలాంటిది ఏది జరగలేదు. ఏది లేదు.
హ్మ్.
రాంగ్ అదంతా ప్రచారం.
ప్రతి సంస్థకి, ప్రతి ఆర్గనైజేషన్ కూడా కొంత ఫండ్ అనేది వస్తుంటది.
హ్మ్.
ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీకి ఏ విధంగా అయితే 400 కోట్ల రూపాయలు, అన్ని వందల కోట్ల రూపాయలు పార్టీ ఆఫీస్‌ల, పార్టీ అకౌంట్లు ఉన్నాయని అన్నారో, మీ పార్టీ బీఆర్ఎస్ అకౌంట్‌కి కూడా పైసలు బాగున్నాయని అంటుర్రు అందరూ.
అవి రాజకీయ పార్టీలు.
హ్మ్.
ఇది ఆర్గనైజేషన్.
హ్మ్.
ఆర్గనైజేషన్‌కి ఏ విధంగా వస్తాయో నాకు తెలవదు మరి.
హ్మ్.
చెప్పండి మీరు. ఇది స్వతహాగా పనిచేసుకునేది.
హ్మ్.
అది వసూలు చేసేటోళ్ళు వసూలు చేస్తారు. రకరకాలుగా ఉంటది అందులో.
హ్మ్.
దీనికి దానికి తేడా ఉంటది కదా! చాలా తేడా ఉంటది.
మీరు వసూలు చేయరా?
మేము చేయం.
హ్మ్.
ఎక్కడ చేసినట్టు ఉందో చూపెట్టండి.
ఎవరైనా వచ్చి ఇట్లా బహుజన రక్షణ సమితి వాళ్ళు వసూలుకు దిగుతున్నారు, మమ్మల్ని బెదిరిస్తుర్రు అనంటే?
అక్కడ అది జరిగితే కదా!
మీరు ఏ విధమైన చర్య తీసుకుంటారు మీ పార్టీ నాయకులు?
ఫస్ట్ ప్రూఫ్ ఉండాలి కదా అవతలోనికి.
ప్రూఫ్ చూపించిర్రనుకోండి వేరే వాళ్ళు.
ప్రూఫు లేదు.
హ్మ్.
మేము చెయ్యము.
మీరు వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నటువంటి మీరు ఆ నాయకుని మీద ఎలాంటి చర్య తీసుకుంటారు అని అంటున్నాను నేను.
చట్ట పరిధిలో చర్య తీసుకుంటాం ఖచ్చితంగా.
హ్మ్.
అంతే.
అంటే మీరేమైనా షోకాజ్ నోటీస్ ఇచ్చి సస్పెండ్ ఏమైనా చేస్తారా? లేకుంటే దానికి సంబంధించిన డిపార్ట్మెంట్‌కి అప్పజెప్తారా?
పార్టీ కార్యకర్తలనా?
మీ నాయకులే ఎవరైనా తప్పు చేస్తే.
నాయకులైనా, పార్టీ కార్యకర్తలైనా ఎవరైనా అలాంటిది అయితే ఖచ్చితంగా సస్పెండ్ చేస్తాం.
హ్మ్.
ఖచ్చితంగా సస్పెండ్ చేస్తాం. అది వాళ్ళు అవతల వాళ్ళు చట్ట పరిధిలో చర్యలు తీసుకున్నా మేము జోక్యం చేసుకోం.
మీరు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తరచూ వెళ్ళి కలుస్తూ ఉంటారు. కలిసే క్రమంలో ఏంటి మీ అసలు ఉద్దేశ్యం ఏంటి? తెలంగాణ పరిస్థితి గురించి చెప్తారా? లేకుంటే మీ వ్యక్తిగత విషయాల గురించి చెప్తారా?
ప్రస్తుతానికి సీఎం అయిన కాంచెలైతే కలవలేదు. కలిసే ప్రయత్నం చేసినాం గానీ అవకాశం దొరకలేదు.
ఇప్పుడు సీఎం కాదుగా.
అంతకుముందు కలిసినాము.
హ్మ్.
అంతకుముందు కలిసినాము. మామూలుగా అన్ని విషయాలు బాగానే మాట్లాడేది.
హ్మ్.
బాగానే ఉంటుంది. అంతవరకు ఓకేలే.
హ్మ్. అంటే ఇప్పుడు సీఎం ఏం లేడుగా ఆయన.
అది అభిమానం అంతే. ఇప్పుడు సీఎం లేడు. కానీ నేను వెళ్ళలేదు. అది.
ఏంటి మరి తెలంగాణ విశేషాలు ఏమైనా చెప్తారా?
ఆయన అన్నాడు కదా ఇంటర్వ్యూలో, అక్కడ కేసీఆర్ గారు ఎప్పుడైతే ప్రజలు కేసీఆర్ గారిని తిరస్కరిస్తారో అప్పుడు మా వాళ్ళు ఏమన్నా అక్కడ కార్యకర్తలు, నాయకులు, మా వాళ్ళు యాక్టివిటీ ఉంటే ఖచ్చితంగా నేను తెలంగాణలో ఏర్పాటు చేయడానికి ఆలోచన చేస్తా అని చెప్పి జగనన్నే అన్నాడు.
హ్మ్.
కాబట్టి ఆ మాట నిలబెట్టుకోవాలి. జగనన్న మాట తప్పడు, మడమ తిప్పడు అనే ఒక ప్రజల్లో ఒక మంచి ఆలోచన ఉంది కాబట్టి ఆ ఆలోచనను తెలంగాణలో మళ్ళీ పార్టీ పెట్టాలనేది నా వ్యక్తిగత అభిప్రాయం. పార్టీ పెట్టాలి, ఇక్కడ పార్టీ పెట్టి ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ అభిమానులను కాపాడుకోవాలనేది నా ఆలోచన.
వైఎస్ఆర్ని నమ్మిన ఎంతోమంది కుటుంబాల జీవితాలు ఆగమైనాయి అనేది ఎంతోమంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుండ్రు. దానికి మీ సమాధానం ఏంటి?
వైఎస్ఆర్ను
తెలంగాణలో ప్రత్యేకంగా.
నమ్మిన కుటుంబాలు కాదు, షర్మిలను నమ్మిన కుటుంబాలు, జగనన్న నమ్మిన కుటుంబాలు, వైఎస్ఆర్ నమ్మిన కుటుంబాలు కాదు. ఇక్కడ షర్మిలను నమ్మిన కుటుంబాలు వాస్తవానికి వైఎస్ఆర్ పేరు పెట్టుకొని ఆమె ఎవరికి తెలుసు?
వైఎస్ఆర్ లేనిది వైఎస్ఆర్ తనయుడు తనయురాలు లేరుగా.
ఆమె ఏంటిది అసలు, ఆమె స్థాయి ఏంది? వైఎస్ఆర్ పేరు పెట్టుకొని ఆమె పార్టీ పెట్టింది కాబట్టి వైఎస్ఆర్ వల్ల నమ్మి వచ్చిండ్రు ఆమె దగ్గరికి. షర్మిలను నమ్మి రాలే. వైఎస్ఆర్ పేరుతోటి సార్ బిడ్డ కదా, ఖచ్చితంగా మంచి చేస్తుంది అనే ఆలోచనతో వచ్చారు. అలాంటప్పుడు ఆ నమ్మకాన్ని వమ్ము చేసింది ఎవరు? నమ్ముకున్న వాళ్ళను, వైఎస్ఆర్ అభిమానులకు నమ్ముకున్న వాళ్ళను ఆ నమ్మకాన్ని వమ్ము చేసింది ఎవరు? షర్మిల. ఆమె సరైన నిర్ణయం ఆమె వ్యక్తిగత స్వార్థం కోసం తీసుకొని కాంగ్రెస్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ జగనన్న ఒకటే మాట మీద ఉన్నాడు. ఆయన అక్కడ ముఖ్యమంత్రి అయ్యిండు, ఆయన పని ఆయన చేసుకుంటాడు, ఆయన వైఎస్ఆర్ ఆశయాల కోసం పనిచేస్తాడు.
మొదటి నుంచి కూడా షర్మిల ఎక్కడ కూడా నేను ఒక స్థానాన్ని తెచ్చుకోవాలని అనుకోలేదు. మొదటి నుంచి కూడా కేసీఆర్ పాలన అంతమొందించడానికే నేను నా కార్యాచరణ చేస్తున్నా అని చెప్పేసి ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు చేసింది. అంతేగాని ఎక్కడ కూడా నేను వేరేది, నేను రాజ్యం వెళ్తానే లేకుంటే నేను ఒక పదవిని అనుభవించాలనేది చేయలే. ఇంకొకటి అది ఒకటి క్రమం అయితే ఆ పార్టీలో పనిచేసిన దాంట్లల్లో ఎవరైనా పేరు చెప్పుకోదగ్గ లీడర్లు ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడు కేసీఆర్ రాజకీయ భవిష్యత్తును నేను ఆగం చేయడానికే వచ్చినా అనేది ఎట్లా కరెక్ట్ అవుతుంది? నీకు వైఎస్ఆర్ బిడ్డవైతే వైఎస్ఆర్ ఆశయ సాధన కోసం నువ్వు పనిచేయి. నువ్వు కక్షల కోసము నువ్వు పనిచేసేది ఉంటే వైఎస్ఆర్ పేరు మీద నువ్వు పార్టీలు పెట్టడం అవసరం లేదు కదా. నువ్వు ఏదున్నా కూడా వైఎస్ఆర్ ఆశయ సాధన కోసం పనిచేయి. తెలంగాణలో ఉన్న వైఎస్ఆర్ అభిమానులను చేరది అంతవరకు. నువ్వు వీళ్ళను రోడ్డుకిడిచి నీ స్వార్థం కోసం నువ్వు అమ్ముడు పోయి ఇవాళ ఎవరిని నువ్వు బాగుపడ్డావు, మమ్మల్ని రోడ్డు మీద వేసినావు. ఇది ఎట్లా కరెక్ట్ అవుతుంది? ఏ రోజు కూడా నీకు రాజకీయ పుట్టగతులు ఉండయి. నువ్వు ఆంధ్రప్రదేశ్లో కూడా త్వరలో పిసిసి ఖచ్చితంగా నీది ఉండదు.
సరే. ఒక విషయం చెప్పండి. రానున్న ఎలక్షన్స్‌లో మీ కార్యాచరణ ఏ విధంగా ప్రజలకు ముందుకు తీసుకుపోతారు? ప్రజల్ని ఏ విధంగా మెప్పిస్తారు అనేది ఏమన్నా మీరు మేనిఫెస్టో లాంటిది లేకుంటే కొన్ని ప్రణాళికలు ఏమైనా సిద్ధం చేసుకున్నారా?
దానికి టైం ఉంది కదా, ఇంకా చేసుకుంటాం.
ప్రతిరోజు, ప్రతి సెకండ్ కూడా ముఖ్యమే కదా! దానివలన.
అంటే కొంతవరకు చేసుకున్నాము, ఇంకా చేయాల్సి ఉంది.
హ్మ్.
దాని గురించి కూడా ఆలోచన ఉన్నది. కొద్దిగా మేధావుల సలహాలు, అడ్వకేట్ల సలహాలు అన్నీ తీసుకొని చేస్తాం అన్నట్టు.
మీకున్నారా అన్న మేధావులు?
ఉన్నారు. ఉన్నారు.
ఎవరు? వారి పేరేమైనా చెప్తారా?
ఉన్నారు. పేర్లు ఎందుకు, ఉన్నారు.
హ్మ్.
ఉన్నారు. ఉన్నారు. ప్రొఫెసర్లు ఉంటారు కదా.
ఇంకొక విషయం, చాలా విషయాలు చర్చించాలి. మీరు మీ కార్యాచరణ ఏ విధంగా ఉన్నా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించే దిశలో ప్రయాణం చేస్తున్నారా? లేకుంటే వాళ్ళని కాకుండా మీరు సమయపాలన చేసుకుంటూ కాలాన్ని గడుపుకుంటూ వస్తున్నారా?
ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఖచ్చితంగా మనకు ప్రశ్నించే గొంతుకనే.
హ్మ్.
ప్రశ్నించడమే మన పని. ఎవరి దగ్గరికి పోలేదు, ఎవరిని కలవలేదు, ఎవరికి బానిసగా పనిచేయడం మనకు అలవాట్లేదు.
హ్మ్.
నిరంతరం నేను చిన్నగా ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రశ్నించే గొంతుకగానే ఉన్నాం.
హ్మ్.
ఉద్యమాలలో పనిచేసినాము, విప్లవోద్యమాలలో కూడా పనిచేసినాము.
హ్మ్.
అన్ని రకాలుగా పనిచేసి ఇవాళ ఒకరికి బానిసై బతకడము అంటే ఏ విధంగా బతకమంటావు? అది అలవాటు లేదు మనకు. ప్రజల కోసం పనిచేయాలనేదే మన మైండ్ సెట్ అనేది నిమగ్నమై ఉన్నది.
ప్రశ్నించే గొంతుక అంటే ఏ రకంగా ప్రశ్నిస్తారన్న?
అన్యాయాలపై, ప్రజలకు జరుగుతున్న అన్యాయాల మీద.
అంటే సంఘటన స్థలాల నుండి ప్రశ్నిస్తారా? లేకుంటే ఇంట్లో ఉండి ప్రశ్నిస్తారా?
ఇప్పుడు ఏ ఇన్సిడెంట్ జరిగినా, అప్పటికప్పుడు ఇన్సిడెంట్ జరిగినా, ప్రజలకు ఏమన్నా అవసరాలున్నా వాళ్ళకు, ఉదాహరణకు ప్రభుత్వ భూములలో ఎంతోమంది రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలు నివసిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ నివసించిన జనాల ఇళ్ళకు ఏదైతే ఇల్లు కట్టుకున్నారో ఆ ఇళ్ళకి ఇప్పటి వరకు కూడా ఇంటి పన్నులు తీసుకోవడం లేదు.
హ్మ్.
ఎవరు? ఏ ప్రభుత్వం కానీ, అది బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ.
హ్మ్.
మరి అలాంటి వాటికి ఆ పన్నులు తీసుకుంటే ప్రభుత్వానికి నిధులు వస్తాయి కదా, వనరులు సమకూరుస్తాయి కదా. మరి అలాంటి పనులు చేయకుండా రాజీవ్ స్వగృహ ఇండ్లు కట్టి పడవబడి ఉన్నాయి. అలాంటివి అమ్మేస్తే వస్తాయి కదా. మరి ఇలాంటి పెండింగ్లో పెట్టి పెత్తందారుల కొమ్ము కాస్తూ ఇటు ఒక పక్క సామాన్య పేద మధ్య తరగతి ప్రజలపై వాళ్ళ నడ్డి విరుచుకుంటా పెట్రోల్ డీజిల్ ఇవి పెంచుకుంటూ కేంద్ర ప్రభుత్వం పెంచుకుంటూ ఒక పక్క పోతే, ఒక పక్క రాష్ట్రంలో ప్రభుత్వ భూములు అమ్ముకుంటూ, ఒక పక్క పేద ప్రజలపై రకరకాల ఇటు పథకాలు అనుకుంటూనే ఇంకో పక్క వాళ్ళని ఇబ్బందికి గురి చేసే నిర్ణయాలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ ఇది?
హ్మ్.
హైదరాబాద్‌లో మినిమము ఎన్నో స్లమ్ ఏరియాలున్నాయి.
హ్మ్.
70, 75 గజాల వరకు వాళ్ళకి ఎలాంటి పన్నులు ఉండయి. వాళ్ళు పర్మిషన్ కూడా లేకుండా ఇల్లు కట్టుకోవచ్చని గత ప్రభుత్వం చెప్పింది. అది పక్కన పెట్టేసింది. ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఇప్పుడు అది పక్కన పడ్డది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఇంతవరకు నిర్ణయాలు అనేటివి కరెక్ట్ తీసుకోవడం లేదు. నిర్ణయాలు తీసుకుంటే అమలు జరగాలి. ఆ అమలు ఎంతవరకు జరుగుతుంది అనేది కూడా దాని మీద ఒక నిఘా అనేది పెట్టాలి.
హ్మ్.
అది అది జరగకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా ప్రభుత్వాలు ఒక పక్క చేసుకుంటూ, ఈ పోలీస్ స్టేషన్లకు సామాన్య ప్రజలు పోతే వాళ్ళను పట్టించుకోకుండా ఫ్రెండ్లీగా ఉండాలన్న పోలీసులు ఇష్టారాజ్యంగా మాట్లాడుతాండ్రు. ఎవరన్నా కంప్లెయింట్‌కి పోయినా, ఏదైనా అవసరాలకు పోయినా, ఎక్కడనో ఒక దగ్గర ఎవరో ఒక మంచి ఆఫీసర్ ఉంటాడు తప్ప, చాలా వరకు ఇష్టమున్న రీతిలో మాట్లాడుతారు. అంటే డబ్బున్నోడు పోతే ఒక రకంగా మాట్లాడుతాండ్రు. డబ్బు లేనోడు పోతే ఒక రకంగా మాట్లాడుతాండ్రు.
హ్మ్.
రెవెన్యూ అధికారులు గానీ, పేద ప్రజల ఇళ్ల మీద దాడులు చేయడం గానీ, ఉన్నోని ఒక డబ్బున్నోని ఇల్లు గేటు దాకాలంటేనే భయపడతారు ఈళ్ళు.
హ్మ్.
అలాంటోడు ఒక పేదోని రూము కూలగొట్టాలంటే ఏది వెనక ముందు ఆలోచించకుండా వచ్చి ఓ హీరో హీరో సినిమా టైటిల్‌లో వచ్చి కూలగొడతారు.
ఒకప్పుడు ఇట్లా ఉన్నదేమో అన్న పోలీసులు వ్యవహార శైలి అనేది. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ప్రతి పోలీసు కూడా ఫ్రెండ్లీ వాతావరణంతోటి ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేసుకుంటూ మాట్లాడుతున్నారు. మేము ఎక్కడ చూసినా కూడా.
ఉన్నవాళ్ళు ఉన్నారు. కొంతమందితోటి ఆ పేరు ఖరాబ్ అయితుంది నేననేది.
హ్మ్.
అందరిని అంటలేను నేను. పోలీస్ డిపార్ట్‌మెంట్‌ల చాలా వరకు స్ట్రిక్ట్‌గున్నారు కాబట్టే నేరాలు అదుపులో ఉన్నాయి. లేకపోతే చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంటారు. నేననేది సామాన్య ప్రజలకు విలువియ్యాలంటున్నా. డబ్బున్నోనికి ఒక విలువ, డబ్బు లేనోనికి ఒక విలువ, ఇలాంటివి మానుకోవాలి. అది పోలీసోళ్ళ అధికారులు గాని, రెవెన్యూ అధికారులు గాని, ముఖ్యంగా ఈ రెండు డిపార్ట్‌మెంట్లు ప్రజలకు సహకరిస్తే దాదాపుగా న్యాయం అన్ని విషయాలలో న్యాయం జరుగుతది. ఈ రెండే ప్రధానమైనవి కాబట్టి.
హ్మ్.
పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు న్యాయం జరగాలంటే ఈ రెండు డిపార్ట్‌మెంట్లు మెయిన్‌గా సహకరించాలి.
రానున్న స్థానిక ఎలక్షన్‌లో, కార్పొరేటర్ ఎలక్షన్స్‌లో మీరు ఖచ్చితంగా బరిలో ఉంటారా? లేకుంటే బీఆర్ఎస్‌ని తీసుకుపోయి కాంగ్రెస్‌లో విలీనం లాంటిది ఏమైనా ప్రక్రియ మొదలు పెడతారా?
ఏ రాజకీయ పార్టీలో విలీనం జరగదు.
హ్మ్.
100% కార్పొరేట్ ఎలక్షన్‌లలో పోటీకి దిగుతది. బహుజన రక్షణ సమితి ఖచ్చితంగా పోటీకి దిగుతది.
ఖచ్చితంగా. నమ్మొచ్చా?
నమ్మొచ్చు.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
నమ్మకం.
100%.
మళ్ళీ ఇదే మీతోటి పాటు మీ ముఖాముఖిగా అడిగే ప్రక్రియ ఉంటుంది.
ఓకే.
మేము వస్తాం.
ఓకే.
అక్కడ గుర్తుపెట్టుకునండి. ఇక్కడ 3-4 లక్షల మంది లైవ్ చూస్తారు కాబట్టి.
మేము చేసే ప్రతి ప్రోగ్రాంలకు రండి, ఆహ్వానిస్తాం. ఆ ఇబ్బంది ఏం లేదు. రండి.
ఎందుకంటే మనం మాట్లాడే ప్రతి మాట కూడా లక్షల్ని చేరుకుంటుంది.
హ్మ్. హ్మ్.
లక్షల వాయిస్, లక్షల చెవులకు చేరుతుంది కాబట్టి వార్త.
ఓకే.
ఖచ్చితంగా చెప్పురి, వచ్చే స్థానిక ఎన్నికల్లో నిలబడుతుండ్రా లేదా? ఇది సూటిగా మీకు ప్రశ్న.
100% నిలబడతాం.
హ్మ్.
అంటే ఎట్లా వాళ్ళని చీల్చడానికా? ఓట్లు చీల్చడానికా?
ఓట్ మేము గెలుపు కోసమే ప్రయత్నం చేస్తాం.
లేకుంటే గెలవడానికా?
గెలుపు కోసమే నిలబడతాం.
ఎవరైనా ఆశ పెట్టినా,
ఓట్లు చీల్చడానికి కాదు. ఎవరెన్ని ఆశ పెట్టినా, ఎవరేం చేసినా మేము బానిసలం కాదు.
ప్రలోభ పెట్టిన
బానిసలుగా మారిపోము. అమ్ముడు పోయే వ్యక్తులం కాదు.
ఈ మధ్య కాలంలో
హ్మ్.
మతాల పేరు మీద అల్లర్లు, కొంతమందిని అరెస్ట్ చేయడాలు.
హ్మ్.
ఇప్పుడు మతం పేరిట పాస్టర్లు కొంతమంది వారి ఇష్టానుసారంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
ఆ! పాస్టర్‌లు గాని, ఇటు వీళ్ళు గాని.
అది మీరు చెప్పండి. పాస్టర్ల పేరుతో మతాన్ని రెచ్చగొడుతుర్రా అని అంటున్నాను నేను.
ప్రవీణ్ పాస్టరు మర్డర్ అయిండా? యాక్సిడెంట్ అయిండా? అనే ఆవేదనలో క్రైస్తవులున్నారు. ఆ ఆవేదనలో కొంతమంది ఆవేశంతోటి మాట్లాడిన మాట వాస్తవమే. కానీ కొంతమంది హిందూయిజాన్ని, హిందువులను అడ్డం పెట్టుకొని ఒక నలుగురు, ఐదుగురు మాత్రమే విచ్చలవిడిగా మాట్లాడడం, అసలు వాళ్ళని అరెస్ట్ చేయకపోవడం, వాళ్ళు లైవ్‌లలో కూడా డాగులేయడము, లైవ్‌లలో కూడా హెచ్చరించడము. అసలు వాళ్ళని ఎవరు పోషిస్తారో, వాళ్ళ వెనకాల ఉన్న నాయకులెవరు? ఎవరు వాళ్ళు ఎందుకంత బరితెగించి మాట్లాడుతుర్రు అనేది కూడా క్రైస్తవులకు ఉంటది కదా! నేను హిందువుల తరపున మాట్లాడతలేను, క్రైస్తవుల తరపున మాట్లాడతలేను గానీ, న్యాయం అనేది అన్ని పక్షాల కోసం ఆలోచించాలి. ఎప్పుడు గాని. అందుకోసమే ఇటు వీళ్ళు ఆవేదనతోటి మాట్లాడినప్పుడు వీళ్ళకెందుకు ఆవేశం వస్తుంది?
ఆవేదన అంటే ఏందన్నా? నోటికొచ్చినట్టు మాట్లాడడమా?
నోటికొచ్చినట్టు మాట్లాడడం కాదు. వాళ్ళు చనిపోయిండా? లేకపోతే ఇది మర్డరా? మర్డర్ అని వాళ్ళంటారు. ఈ మర్డర్ జరిగింది ఎవరి ద్వారా? మాకు కొంతమంది హిందువులే చేసిర్రనే దాని మీద ఒక అనుమానం ఉంది మాకు. అంటే హిందువుకు సంబంధం ఎవరినో పెట్టే చేయించిర్రు, ఎట్నో ఏదో విధంగా చేయించిర్రు కాబట్టి, మాకు ఈ అనుమానం ఉంది కాబట్టి, ఈ అనుమానాన్ని ఇది అనుమానమా? యాక్సిడెంటా?
దానియేలన్న ఒకటి ఆలోచించండి మీరు.
మర్డర్. హ్మ్.
ఒక నేరారోపణ వచ్చినప్పుడు దాన్ని పరిశీలన చేయాల్సినటువంటి బాధ్యత పోలీస్ యంత్రాంగానికి ఉంటుంది.
ఆ! అవును.
నువ్వు చెప్తేనో నేను చెప్తేనో అది నేరారోపణ రుజువు కాదు, అది గుర్తుపెట్టుకోవాలి.
కాదు.
అది ఆమె అంశంలా నోరు అదుపు తప్పి మాట్లాడినప్పుడు మళ్ళా చట్టపరమైనటువంటి శిక్షకు అర్హులవుతారు.
ఆ! ఇంకో అనుమానం కూడా ఇంకో ఇంకో అనుమానం ఏందంటే క్రైస్తవులకు, అంటే నేను చూసిన వీడియోలు, చూస్తున్న వీడియోలు, ప్రత్యక్షంగా నేను తెలుసుకున్న వాస్తవాలేందంటే, ఇది జరగకముందు, ఇది జరగంగానే వెంటనే పోలీసోళ్ళ కంటే ముందు రియాక్ట్ అయినోళ్ళు వీళ్ళెవలు అమర ప్రసాద్‌ను ఆయన పేరు ఇంకో ఆయన పేరు ఏం పేరో ఉంది. వీళ్ళిద్దరు ఫేస్‌బుక్‌లలో, సోషల్ మీడియాలో పెట్టేసిండ్రని చెప్పి ప్రచారం ఉంది. అంటే వాళ్ళకెట్లా సమాచారం అందింది? డిపార్ట్‌మెంట్‌కి తెలవదు, ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలవదు, ఎవరికి తెలవదు. అంటే క్రైస్తవులకు ఆ అనుమానం వచ్చిందన్నట్టు. వీళ్ళకెట్లా తెలిసింది ఫస్ట్ అనేది. దాన్ని బట్టి కూడా వాళ్ళు రియాక్ట్ అయ్యారు. మీకెందుకు? ఇటు ప్రభుత్వం చూసుకుంటుంది, పోలీసోళ్ళు చూసుకుంటారు. మీరెందుకు రియాక్ట్ అయితారు మధ్యల? మాకు అనుమానం ఉంది అది మర్డర్ అని. మేము అడుగుతున్నాము. గవర్నమెంట్ మీద నిలదీస్తున్నాం. మీకెందుకు ఇబ్బందని వీళ్ళు అంటుర్రు కదా!
వాళ్ళు పాస్టర్లు హిందువుల్ని పేరు వాడడం వల్ల హిందువుకు సంబంధించిన ఎవరైనా కూడా మాట్లాడే రైట్ ఉంటుంది.
ఎవరు ఎవరిని దూషించి ఎవరు ఎవరు ఏ మతాన్ని దూషించినా అది 100% తప్పది. ఎవరినైనా ఖచ్చితంగా జైల్లో వేయాల్సిందే. చట్ట పరిధిలో శిక్షించాల్సిందే. కానీ చట్టాన్ని
ఏ మతానికి కూడా రెచ్చగొట్టే హక్కు అయితే లేదుగా.
చేతుల్లోకి అది హిందూ అయినా తీసుకోవద్దు, క్రిస్టియన్ అయినా తీసుకోవద్దు. ఎవడైనా సరే, ముస్లిం అయినా తీసుకోవద్దు. కాబట్టి చట్ట పరిధిలో తీసుకోవాలి. నువ్వు లైవుల్నే వాడెవడు, వీడెవడు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇదేమో ప్రజాస్వామ్యమా ఇది? లేకపోతే కూలీకోర్ల రాజ్యమా? ఆ!
దానియేలన్న ఒకటి గమనించండి. నేను కూడా చూసిన ఒక వీడియో.
ఆ! ఆ!
ఆ వీడియోలో ఒక పాస్టరు ఆ చేతిలో ఉండే పుస్తకం మేము బయట తీసేస్తే అనే ఒక పదజాలం, అంటే నేను నా నోటితో చెప్పలేని పదం వాడిండు ఆయన.
హ్మ్. ఆ!
అలా వాడడం ఎంతవరకు కరెక్ట్?
నే నేను అదే అంటున్నా.
సాటి హిందువుగా నేను ఆ వీడియో చూసిన, నాకు కూడా బాధ అనిపించింది.
అది
అలాంటి మాటలు ఎందుకు మాట్లాడాలి? ఒకరిని రెచ్చగొట్టే విధానం వైఖరి ఎందుకు ప్రదర్శించాలంటున్నాను నేను.
క్రైస్తవుడైనా రెచ్చగొట్టే వ్యాఖ్యలు గాని, తప్పుడు వ్యాఖ్యలు గాని ఎవ్వడు చేసినా తప్పే. ఖచ్చితంగా చట్టపరిధిలో చర్య తీసుకోవాలని చెప్తున్నా. అది క్రైస్తవుడైనా సరే, పాస్టర్ అయినా సరే, హిందువులకు సంబంధించిన వాళ్ళ తరపున మాట్లాడే వ్యక్తి ఎవరైనా సరే. అది ముస్లిం అయినా సరే.
పాస్టర్ అయినా, హిందువు అయినా, ముస్లిం అయినా అందరం భారతీయులం అని నేనంట.
హ్మ్.
నువ్వు ఏమంటావు?
మేము చెప్పేది కూడా అదే. ఒక భారతీయులు మనమంతా భారతీయులము, అన్నదమ్ములుగా కలిసి ఉండాలే. మనమంతా భారతీయ సోదర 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 భావంతోటి ఉండాలే. కలిసిమెలిసి ఉండాలే. గుడి, ఇల్లు వరకే మన మతం. బయటికెళ్ళినామంటే అంతా అన్నదమ్ములమే. భారతీయులుగా కలిసి ఉండాలనేదే మా బహుజన రక్షణ సమితి ఆలోచన, విధానం.
ఓకే. రైట్ అన్న. విలువైన సమాచారాన్ని అందించారు. ఈరోజు స్పెషల్ పర్సన్ మన దానియేల్ అన్న, వారి మాటల్లో తెలుసుకుందాము. మరో గెస్ట్తో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి kaizer news. నేను మీ గంగాధర్. నమస్కారం.